జియా సాస్ ఎఫారిష్తో జియాతో వీడియో. రెండు రోజుల క్రితం ఢిల్లీలో ఒక ట్రాఫిక్ సిగ్నల్ దగ్గర కారులో ఒక బాంబు పేలి సుమారుగా ఇరవై మంది చనిపోయిన సంగతి మనందరికీ తెలిసిందే. ఒక డాక్టరు తన కారులో బాంబు పెట్టుకొని తనని తాను చంపుకొని ఇంకొక ఇరవై మందిని చంపేశారు. ఇదందరూ మనము న్యూస్లోనూ అన్నిటిలోనూ చూస్తూనే ఉన్నాం. ఇటువంటి సంఘటనలు మనము కొన్ని సంవత్సరాల నుంచి చాలా మట్టుకు చూస్తూనే ఉన్నాం. ఒక ఉగ్రవాదము భావాలున్న ఒక వ్యక్తి తనని తాను చంపుకొని ఎదుటి వ్యక్తిని చంపేస్తున్న సంఘటనలు మనము గత కొంతకాలంగా చాలాసార్లు చూస్తూనే ఉన్నాం. అది చూసినప్పుడు నిజంగా మనము ఒక విషయాన్ని గమనించాలి. అసలు ఒక వ్యక్తి తనను తాను చంపుకొని ఎదుటి వ్యక్తిని చంపే స్థాయికి అసలు ఎలా వెళ్తున్నాడు అనేది మనము ఈరోజు గమనిద్దాం. దయచేసి ఈ వీడియోను చివరి వరకు గమనించండి. అసలు ఒక వ్యక్తి తనను తాను చంపుకోవాలి, ఇంకా ఎదుటి వ్యక్తిని చంపాలనే స్థాయికి అసలు ఎలా వెళ్తాడనేది ఈరోజు నేను మీకు చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఏ విధంగా వారి బ్రెయిన్ వానికి దానికి ట్యూన్ అయిపోతుందో ఈరోజు మీకు క్లియర్గా చెప్తాను. ఈ వీడియోను చివరి వరకు చూడండి. మొట్టమొదటిగా ఈ ఉగ్రవాద సంస్థలు అనేవి పేదరికంలో మగ్గుతున్న వారిని గమనిస్తారన్నమాట. ఆ పేదరికంలో మగ్గుతున్న వారిలో వాళ్ళకి కావాల్సిన వారిని కొంతమందిని పిక్ చేసుకుంటారు. పిక్ చేసుకున్న తర్వాత వారికి ఎటువంటి సమస్యలు ఉన్నాయో వాటిని గమనిస్తారు. ఉదాహరణకి వారి జీవితము బాగా పేదరికంలో మగ్గిపోతున్నట్లయితే వారికి వారి కుటుంబానికి కొంత డబ్బుని అయితే ఆఫర్ చేస్తారు. ఆఫర్ చేసి నిదానంగా ఈ సంస్థల్లో వారిని జాయిన్ చేస్తారు. జాయిన్ చేసిన తర్వాత వారికి నిదానంగా ఆ బ్రెయిన్ ట్యూనింగ్ అనేది చేస్తారనమాట. మొట్టమొదటిగా ఏమని ఎక్కిస్తారంటే, పలానా మతం వలన లేదా పలానా దేశం వలన మన మతము లేదా మన దేశము చాలా నష్టపోతుంది, చాలా ఇబ్బందులకి గురవుతుందని చెప్పేసి నిదానంగా వారికి బ్రెయిన్లో ఎక్కిస్తారు. ఎక్కించిన తర్వాత అటుపక్క మతం వారిని, అటుపక్క దేశం వారిని ఒక భూతంలా చూపిస్తారు, ఒక శత్రువులా చూపిస్తారు. ఖచ్చితంగా అటుపక్క వారు ఎలిమినేట్ అయితే తప్ప మన మతం కానీ మన దేశం కానీ బాగుపడదు అనే విధంగా వారికి మెల్లమెల్లగా ట్రైనింగ్ ఎక్కిస్తారనమాట. సో అలా ఎక్కించిన తర్వాత నెక్స్ట్ స్టెప్ ఏంటి? మన మతం కానీ మన దేశం కానీ బాగుపడాలంటే ఖచ్చితంగా అటుపక్క వారు ఎలిమినేట్ అయిపోవాలి. అటుపక్క వారు ఎలిమినేట్ అయితే తప్ప మన మతము మన దేశము బాగుపడదని చెప్పేసి నెక్స్ట్ లెవెల్లో వారికి ఆ శాంత మార్గం కాకుండా ఆ వైలెంట్ మార్గంలో మనము ఈ ఈ అచీవ్మెంట్ చేయాలని చెప్పేసి వాళ్ళు వారికి నూరు పోస్తారు.
అటుపక్క దేశం వారు కానీ అటుపక్క మతం వారు కానీ చాలా క్రూరమైన వాళ్ళు, చాలా దుర్మార్గులు, మన మతాన్ని మన దేశాన్ని పాడు చేస్తున్నారని చెప్పేసి వారికి నూరిపోస్తారు. అలా నూరి పోసిన తర్వాత అప్పుడు అటుపక్క వారిని ఎలిమినేట్ చేయటం అనేది ఒక మంచి పనిలాగా వాళ్ళకి చెప్తారనమాట. ఆ ఉగ్రవాద సంస్థల్లో జాయిన్ అయిన వాడికి మనసు నిండా ఇవే ఎక్కిస్తారు. ఆ విషము ఎక్కించి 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 ఎదుటివాడి మీద అటువంటి ద్వేషాన్ని నింపుతారనమాట. సో నింపిన తర్వాత ఏం చేయాలి? తన ప్రాణం మీద తనకి ఆశను చంపేయాలి. ఇప్పుడు ఒక వ్యక్తి తన మెడ చుట్టూనో తన నడుము చుట్టూనో బాంబు పెట్టుకుని వేరే వ్యక్తిని చంపాలి, తనను తాను చంపుకోవాలంటే ఫస్ట్ వాడికి ఆ భయాన్ని తీసేయాలి కదా. వీరు నిదానంగా ఆ బ్రెయిన్లో వీళ్ళకున్న భయాన్ని నిదానంగా తొలగించేస్తారు. ఈ శరీరం చాలా టెంపరీది, ఈ భూమి చాలా టెంపరీ. మనము స్వర్గానికి వెళ్తాం, స్వర్గంలో నిత్యము జీవిస్తాం, స్వర్గంలో నిజంగా దేవుడి పక్కన సుఖ సంతోషాలు అనుభవిస్తుంటాం. ఈ భూమి టెంపరీ, ఈ ఈ నేల టెంపరీ, ఈ దేహము టెంపరీ అని చెప్పేసి వారికి విషాన్ని ఎక్కిస్తారు. ఆబ్వియస్గా వాళ్ళ మైండ్ ఎలా ట్యూన్ అయిపోతుందంటే, నిజమే ఈ దేహం అనేది చాలా టెంపరీ, ఇది కొంతకాలమే ఉంటుంది, ఒక యాభై సంవత్సరాలే ఉంటుంది, ఒక అరవై సంవత్సరాలే ఉంటుంది, తర్వాత ఈ దేహము చనిపోతుంది. ఎప్పుడో చనిపోయే బదులు ఇప్పుడు చనిపోతే ఏముందిలే, నేను ఒక మంచి కోసం ఫైట్ చేస్తున్నాను, నా మతాన్ని నా దేశాన్ని కాపాడుకోవడానికి మంచి కోసం ఫైట్ చేస్తున్నాను కదా, అదేదో నా బాడీని అప్పగించేసుకుంటే నేను నిజంగా ఒక అమరుడిని అవుతాను కదా, నా దేశాన్ని నా మతాన్ని కాపాడిన వాడిని అవుతాను కదా అని చెప్పేసి వారిలో ఆ భావం వచ్చేలాగా వాళ్ళ మైండ్ని ట్యూన్ చేస్తారనమాట. అప్పుడు వాళ్ళలో ఏం భావం కలుగుతుందంటే, నిజమే ఈ దేహము చాలా టెంపరీ, ఈ బాడీ అనేది చాలా టెంపరీ, ఈ ప్రాణము అనేది చాలా టెంపరీ, నిజమైన సుఖ సంతోషాలు అనేవి స్వర్గంలో ఉన్నవి, నిజమైన ఆనందం అనేది ఆ స్వర్గంలో ఉన్నది, ఇది చాలా టెంపరీ, అది పర్మనెంట్ అని చెప్పేసి వాళ్ళు కూడా నమ్మి ఏం చేస్తారంటే ఈ దేహం మీద ఈ ప్రాణం మీద వాళ్ళకి ఆశ పోతుందన్నమాట. ఇప్పుడు కోడిని మనము మేకని గొర్రెని ఎలా అయితే ప్రాణం తీసేస్తున్నామో సేమ్ ఇది కూడా ఒక ప్రాణమే, పోతే పోయిందిలే అని చెప్పేసి వారికి ఈ డీ హ్యూమన్ సెన్సిటైజేషన్ అనేది అయిపోతుందన్నమాట. అంటే మానవ ప్రాణం మీద వారికి ఆశ పోతుంది. అలా వాళ్ళ బ్రెయిన్ని ట్యూన్ చేసిన తర్వాత వాళ్ళ ప్రాణం మీద ఆశ పోయేలా చేస్తారు. ఇంకా ఎదుటి వ్యక్తి ప్రాణాన్ని తీయటానికి వాళ్ళు ఆ మోరల్ వాల్యూస్ని ఆ ఎథిక్స్ని అన్నిటినీ ఫాలో అవనీయకుండా చేస్తారనమాట. ఇప్పుడు వాళ్ళ మతం కోసం వాళ్ళ దేశం కోసం పోరాడుతున్నప్పుడు అదు ఎదుటి వ్యక్తిని వాళ్ళు ఒక ఒక ఆబ్జెక్ట్లా చూపిస్తారు. అంటే ఆ హ్యూమన్ని చంపడము తప్పు కాదు, నేరం కాదు, నువ్వు ఒక మంచి పని చేస్తున్నావు, అయినా ఇది ఈ భూమి అనేది ఈ దేహం అనేది శాశ్వతం కాదు, వారిని చంపడం అనేది తప్పు కాదని చెప్పేసి వారిలో నూరిపోస్తారు.
ఇలా విపరీతమైన నెలల తరబడి నెలల తరబడి వాళ్ళ బ్రెయిన్ని వాష్ చేసి వాష్ చేసి వాష్ చేసి ఏం చేస్తారంటే ఫైనల్గా వాళ్ళ మైండ్ ఎలా అయిపోతుందంటే, నిజమే ఈ భూమి మీద మన జీవితము చాలా టెంపరరీ, నిజమైన ఆనందము నిజమైన సంతోషం అనేది స్వర్గంలో ఉంది అని చెప్పేసి, నిజంగా నా మతము చాలా చాలా ఇబ్బందుల్లో ఉంది, చాలా కష్టాల్లో ఉంది, నా మతము నా దేశము నిజంగా బాగుపడాలంటే నిజంగా అదుటి ఎదుటి వ్యక్తి అయిన శత్రువుని చంపితేనే కానీ నా మతము నా దేశము బాగుపడదని చెప్పేసి వాళ్ళ మైండ్ని వాళ్ళ బ్రెయిన్ని శుభ్రంగా వాష్ చేసేస్తారు. ఫైనల్గా వాళ్ళు ఎటువంటి స్టేజ్కి వచ్చేస్తారంటే వాళ్ళ ప్రాణం మీద వాళ్ళకి ఆశ ఉండదు, ఈ భూమి మీద జీవించాలని వాళ్ళకి ఆశ ఉండదు, ఎదుటి వ్యక్తిని మనము హతమారుస్తున్నాము అనే దాన్ని కూడా వాళ్ళు ఏమాత్రము ఎమోషన్స్ లేకుండా చేసేస్తారనమాట. ఈ ఈ ఈ సైకలాజికల్గా వాళ్ళని అందరినీ ట్రైన్ చేసి ట్రైన్ చేసి మన ప్రజల మధ్యలోకి వదులుతారు. వారికి ఇక ప్రాణం మీద ఆశ ఉండదు. అండ్ దానికి తోడు కొంతమంది ఆర్గనైజేషన్స్ ఏం చేస్తాయంటే ఎవరైతే ఇలా వారిని వారు హతమార్చుకుంటున్నారో వాళ్ళ కుటుంబ సభ్యులకి ఆర్థిక సాయం చేయటం, వాళ్ళ భార్యని పిల్లల్ని ఒక మంచి మంచి పొజిషన్లో పెడతానని చెప్పి మాటలు ఇవ్వటం గట్టా చేస్తారు. సో ఆబ్వియస్గా ఏం జరుగుతుంది, నేను ఉన్నా లేకపోయినా నా భార్య పిల్లలు బాగానే ఉంటారనే ఉద్దేశంలో కూడా చాలామంది ఇటువంటి రంగంలోకి దిగుతారనమాట. సో ఇలా నెలల తరబడి వారి బ్రెయిన్ అంతటిని వాష్ చేసిన తర్వాత ఇలా ఒక ఇరవై మంది ముప్పై మందిని ఒకే గ్రూప్లో పెట్టడం వల్ల వీరందరూ అదే లూప్లో ఉంటారు. ఈ దేహం శాశ్వతం కాదు, నా మతము డేంజర్లో ఉంది, నా దేశము డేంజర్లో ఉంది, ఇప్పుడు నేను నన్ను నిన్ను చంపుకుని ఎదుటి వ్యక్తిని చంపితే గానీ నా మతము నా దేశము బాగుపడదని చెప్పేసి అదే లూప్లో అదే మాటల్లో ఉంటారు. ఇప్పుడు నా దేశాన్ని నా మతాన్ని ఎలా కాపాడాలి, నువ్వు ఎంతమందిని చంపి నా మతాన్ని కాపాడాలి, నువ్వు ఎంతమందిని చంపి నా దేశాన్ని కాపాడాలని చెప్పి అటువంటి విధమైన విషము వీరి మైండ్లో ఎక్కిస్తారనమాట. నిజానికి ఇది చాలా దారుణమైన హేయమైన చర్య. ఒక మనిషిని చంపడం కానీ ఒక వ్యక్తిని తనను తాను చంపుకోవడం కానీ చాలా హేయమైన చర్య. ఇటువంటి సంస్థల్లో ఇలా వాళ్ళ బ్రెయిన్ని వాష్ చేసేసి వాష్ చేసేసి ఆ జనాల మీదకి వదులుతున్నారు. సో ఆబ్వియస్గా ఒక ఇరవై మంది ముప్పై మంది ఇదే ఆలోచనలో అలానే అలానే ట్రైన్ అవుతూ ట్రైన్ అవుతూ ఉంటే వారికి ఆ గ్రూపుల నుంచి బయటికి వెళ్ళాలని అనిపించదు. వారు ఖచ్చితంగా అనుకున్న అచీవ్మెంట్ని చేసేదాకా కూడా వారు బయటపడలేరు. సపోజ్ ఆ ఇరవై మందిలో ముప్పై మందిలో ఎవడైనా కూడా ఒక్కడు బయటికి వెళ్ళాలని ప్రయత్నించినా కూడా వారికి ఏ విధంగా మైండ్ని ట్రైన్ చేసేస్తారు అంటే, అమ్మో ఇప్పుడు నేను ఈ ఈ గ్రూప్ని వదిలేసి వెళ్ళిపోతే, వీరు చెప్పిన పనిని నేను చేయకుండా వెళ్ళిపోతే నా దేశాన్ని నా మతాన్ని నేను మోసం చేసినట్టే, వారికి నేను అన్యాయం చేసినట్టే, అది అంత డేంజర్లో ఉందని తెలుసు కూడా నేను అన్యాయంగా వదిలి వెళ్ళేశాను అని చెప్పేసి అది అటువంటి విధంగా వాళ్ళు వాళ్ళకి వాళ్ళుగా మోసం చేస్తున్నట్టుగా గిల్ట్ ఫీల్ అయిపోతూ ఉంటారు. సో ఇదంతా ఎక్కడ జరుగుతుందంటే సైకలాజికల్గా వారిని ట్రైన్ చేయడంలో జరుగుతుంది. ఇంతమందిని చంపడం కానీ తనను తాను చంపుకోవడం కానీ ఎక్కడ జరుగుతుందంటే సైకలాజికల్గా వాళ్ళ బ్రెయిన్లో జరుగుతుంది. వాళ్ళ మనుషులు అంత క్రూరంగా వారిని ట్రైన్ చేస్తున్నారు. సో ఈ బ్రెయిన్లో వాళ్ళ యొక్క ఆ మోరల్ వాల్యూస్ని, ఆ ఎథిక్స్ని, మనిషిలో ఉండవలసిన ఎమోషన్స్ని, వీటన్నిటిని మార్చేసి మార్చేసి వాళ్ళ బ్రెయిన్లో ఒక విషాన్ని నింపి వారిని మన మీదకి వదులుతున్నారు.